హాయ్ ఫ్రెండ్స్, ఇంటి గుట్టు లంకకు చేయటం అన్న మాట నేర్చుకుందాం ఈరోజు. అంటే ఇప్పుడు చూడండి, మా వీడియోలు తీయడం తెలుసు, పెట్టడం తెలుసు, ఇన్స్టాగ్రామ్లో ఉండడం తెలుసు, ఇవన్నీ తెలుసు జనాలకి. కానీ తెలియనట్టు నటిస్తారు. నాకు తెలిసిన ఫ్రెండ్సే కొంతమంది ఉన్నారు, బంధువులు కూడా ఉన్నారు. అవునా అని. అసలు ఇన్స్టాగ్రామ్ అంటే నిజం చెప్పాలంటే నాకు తెలియదు, దాన్ని ఓపెన్ చేయడం తెలియదు, పెట్టడం తెలియదు మాకు. ఒకవేళ మా అబ్బాయి ఓపెన్ చేస్తాను, నేను వద్దన్నాను, ఎందుకు మనకి అవి వద్దులేమ్మా, యూట్యూబ్లో ఈ షార్ట్లు పెట్టుకుంటే చాలు అని అంటే ఇంకా తను ఓపెన్ చేయలేదు. చదువుకున్న వాడు ఆడికి తెలుసు, అయినా కూడా వద్దంటే మానేస్తాడు, చేయలేదు. అవన్నీ తెలిసి కూడా మళ్ళీ మమ్మల్ని అంటుంటారు మధ్యలో మా ఫ్రెండ్స్, ఎంత వస్తుంది ఏంటి నెల నెల శాలరీ అంటే. మరి వాళ్ళకి ఎంత వస్తుందో ఇన్స్టాగ్రామ్లో నేనైతే ఎప్పుడు అడగలేదు. అలాగా ఒక్కరిని కామెంట్ చేయకూడదు ఫ్రెండ్స్. మనకు నచ్చితే చూడాలి, లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.